అమెరికన్ అధ్యక్షుడు డొనాల్డ్ trump ఇండియా యువత మీద, ముఖ్యంగా భారతదేశంలో ఉన్నటువంటి వేలాది కుటుంబాలకు సంబంధించిన జీవన మరణ సమస్యగా ఉన్నటువంటి IT employees మీద ఈరోజు తీవ్రమైన దాడికి సిద్ధపడినాడు. బుధవారం నాడు వాషింగ్టన్లో జరిగినటువంటి ఏఐ సమ్మిట్లో ఆయన చేసినటువంటి ప్రకటన వల్ల ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి IT employees లేదా IT మీద ఆధారపడిన చదువుతున్నటువంటి టెక్నికల్ స్టూడెంట్స్ ఈరోజు భవిష్యత్తు ఏమిటి అనేటువంటి గందరగోళాన్ని సృష్టించినాడు. గతంలో కూడా ఇదే వైఖరిని trump తాను అధికారంలోకి వచ్చిన రెండో దఫా నుంచి అనేక విధానాల్లో భారతదేశం యొక్క రాజకీయాల్ని, ఆర్థిక విషయాల్ని ప్రభావితం చేస్తున్నాడు. ముఖ్యంగా మనందరూ తెలుసు, గతంలో పహల్గాం ఉగ్రవాద దాడి సందర్భంగా నా ఒప్పందం వల్లే, నేను మాట్లాడడం వల్లే అమెరి ఇటు ఇండియా అటు పాకిస్తాన్ కాల్పుల విరమణ జరిపారు అని చెప్పేసి ఇరవై ఐదు సార్లు ప్రకటించినాడు. ఈ ప్రకటనల మీదనే ఈరోజు పార్లమెంటు సమావేశాలు స్తంభించినాయి. మొత్తం పార్లమెంట్లో ప్రకంపనలు జరుగుతున్నాయి. రాజకీయంగానే కాకుండా ఆర్థిక విషయాల్లో కూడా అనేక రకాల ఆయన చేసినటువంటి ప్రకటనలు, తీసుకున్న నిర్ణయాలు భారతదేశ మార్కెట్ని తీవ్రంగా ప్రభావితం కలిగించినాయి. ముఖ్యంగా టారిఫ్ సుంకాలకు సంబంధించి ఈరోజు నిన్న బుధవారం నాడు ప్రకటించినటువంటి IT employees సంబంధించిన విషయంలో మరింత తీవ్రమైనటువంటి ప్రమాదం యువత మీద పడుతుంది. ఆయన చెప్పింది ఏమిటి ఏఐ సబ్మిట్లో? కృత్రిమ మేధస్సు అనేది కేవలం కృత్రిమం అనడం తప్పు, ఇది ఒరిజినల్ మేధస్సు. ఈ మేధస్సు ద్వారానే ప్రపంచంలో అమెరికా తన మార్కెట్లను విస్తరించుకుంటుంది. అది జరగాలంటే అమెరికాలో ఏ IT కంపెనీలు ఉన్నాయో ఆ IT కంపెనీల్లో అమెరికన్స్నే నియమించుకోవాలి. విదేశీయులు ఎవరిని, ఇండియాతో సహా ఎవరిని నియమించినా వారు విదేశీయులుగానే మేము పరిగణిస్తాం అని చెప్పి చెప్పినాడు. నిజంగా ఇది తాము గతం నుంచి చెప్తున్నటువంటి అమెరికన్ కానీ అమెరికా లాంటి సామ్రాజ్యవాద దేశాలు ప్రపంచీకరణ వల్లే మొత్తం దేశం ప్రపంచం అభివృద్ధి అవుతుందని చెప్తున్న మౌలిక విధానానికే పూర్తి భిన్నమైన వైఖరి ఈరోజు అమెరికా అధ్యక్షుడు ప్రకటనలో ఉంది. ప్రపంచీకరణ వల్ల ప్రపంచవ్యాప్తంగా సరుకులు మార్కెట్ ఒకే పరిమితి లేకొచ్చి ఎవరు ఎక్కడికైనా వ్యాపారం చేయొచ్చు, ఎక్కడైనా ఉపాధి పొందొచ్చు అని ఇప్పటి వరకు చెప్పిన నీతి సూక్తులన్నీ ఎంత అబద్ధమో ఎంత అవాస్తవికమో ఈ ప్రకటన ద్వారా అర్థమవుతుంది. ఆయన డొనాల్డ్ trump ప్రకటనలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే, అమెరికాలో ఈ స్వేచ్ఛాయుత మార్కెట్ వల్ల లాభప ఆడైతే సౌకర్యాలు పొందుతున్నటువంటి IT కంపెనీలు చైనాలో పోయి కంపెనీలు పెడుతున్నాయి, ఇండియాలో వర్కర్స్ని తీసుకుంటున్నాయి, ఐర్లాండ్లో ఈ సంపద అంతటిని దాచుకుంటున్నాయి. అందుకని వీళ్ళకి ఎందుకు రాయితీలు ఇవ్వాలి? అమెరికా ప్రయోజనాలకే పెద్దపీట వేసేటట్టుగా ఉంటే తప్ప IT కంపెనీల్ని మనం ప్రోత్సహించాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఇండియన్స్ను కానీ ఇతరులను కానీ IT American IT కంపెనీల్లో నియమించొద్దు అని చెప్పేసి నిన్న చెప్పినాడు. ఇంత చాలా తీవ్రమైన ప్రకటన ఇది. ఇంత ముఖ్యమైన ప్రకటన మీద మన భారతదేశం ప్రభుత్వం నుంచి కానీ లేదా భారతదేశంలో ఉన్నటువంటి వాణిజ్య శాఖకు సంబంధించి కానీ ఏ రకమైన స్పందన లేదు.
దీనివల్ల IT ఉద్యోగుల మీద చాలా తీవ్రమైన ప్రమాదం పడుతుంది. ముఖ్యంగా ఆ కుటుంబాలు ఎవరైతే ఈ ఉన్నత సాంకేతిక చదువులు చదవడం ద్వారా ఉపాధి IT రంగంలో దొరుకుతుందని ఆశించినారో వాళ్ళందరికీ ఈరోజు ఇది ఒక దిగ్భ్రాంతిని కలిగించేటువంటి విషయం. ఇదే వైఖరిని గత నాలుగు మూడు నెలలుగా వరుసగా వివిధ వేదికల్లో trump చెప్తూ వస్తున్నాడు. ముఖ్యంగా యాపిల్ కంపెనీ ఇండియాలో తన కంపెనీని ఇక్కడ స్టార్ట్ చేస్తున్న చేస్తున్న సందర్భంలో trump ప్రకటించింది, యాపిల్ కంపెనీ ఇండియాలో ఫ్యాక్టరీ పెట్టడానికి వీల్లేదు, వారు వెంటనే అమెరికాకు తరలి రావాలి. ఒకవేళ తరలి రాకపోతే ఆ కంపెనీ యజమాని టిమ్ కుక్ ఇరవై ఐదు శాతం ట్యాక్స్ కట్టడానికి సిద్ధపడాలి అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చినాడు. అప్పుడు కూడా మన ప్రభుత్వం నుంచి స్పందన లేదు. అంటే ఈరోజు అమెరికన్ అధ్యక్షుడు చేస్తున్నటువంటి ఈ IT ఉద్యోగులకు అమెరికాలో ఉన్న వారికే ఉద్యోగాలు ఇవ్వాలనడం ద్వారా భారతదేశంలో అతిపెద్ద సేవారంగంగా అభివృద్ధి రేపు రెండు వేల ఇరవై ఏడు నాటికి సుమారు పద్నాలుగు మిలియన్ల మంది IT రంగంలో ఉపాధి పొందుతారని ఏదైతే ప్రభుత్వం అంచనా వేసి మనది నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అవుతుందంటున్నారో ఆర్థిక వ్యవస్థ అభివృద్ధికి కూడా ఇది ఆటంకం అవుతుంది. రెండోది, సేవారంగం మీద ఆధారపడినటువంటి అనేక మంది యువత తీవ్రమైన భవిష్యత్తు అగమ్య గోచరంగా మారుతుంది. అందుకనే మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, తక్షణం ప్రభుత్వం స్పందించాలి. ఈ IT ఎంప్లాయీస్ని, ఇండియన్స్ను వద్దు అనేటువంటి అమెరికన్ వైఖరికి చాలా స్పష్టమైనటువంటి ఘాటైనటువంటి సమాధానం ఇవ్వాలి. రెండో విషయం, ఈరోజు భారతదేశంలో ఉండే యువతను ఆలోచించమని కోరుతున్నాం. ఈరోజు మొత్తం సో క్యాపిటలిజమే పరిష్కారం, పెట్టుబడిదారి వ్యవస్థ అన్నింటినీ పరిష్కరిస్తుంది, అందరికీ స్వర్గధామాన్ని సృష్టిస్తుంది అని చెప్పినటువంటి మాటలు ఎంత బూటకమో ఈరోజు trump ప్రకటన వల్ల అర్థమవుతుంది. ఎందుకంటే అమెరికాలో సంక్షోభాన్ని, తన ఆర్థిక సంక్షోభాన్ని ప్రపంచం మీద రుద్ది అనేక మంది యువతీ యువకుల భవిష్యత్తును గాల్లోకి నెడుతున్నటువంటి వైఖరి trump యొక్క వ్యక్తిగత వైఖరి కాదు, పెట్టుబడిదారి వ్యవస్థలో వచ్చిన సంక్షోభం యొక్క ఫలితం అది. అందుకనే ఈ పెట్టుబడిదారి వ్యవస్థకు అంతిమ ప్రత్యామ్నాయం socialism తప్ప ఇంకో ప్రత్యామ్నాయం లేదు. అందుకనే ఆలోచించమని చెప్పేసి యువతి యువకులు కోరుతున్నాం. socialism ప్రత్యామ్నాయ వ్యవస్థలోనే సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ, రక్షణ కానీ ఉంటుంది అనే విషయంగా మీరు పరిశీలించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.